kanya rashi. Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నేను నమస్కారం చేస్తున్నాను. ఈ యొక్క kanya rashi వారికి రాహుగ్రహ మార్పు అనేటటువంటిది పద్దెనిమిది నెలల విరామం తర్వాత మనకి జరగబోతుంది. మీనరాశిలో ఉన్నటువంటి ఆ రాహువు మనకి కుంభరాశిలోకి వచ్చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క రాహుగ్రహ మార్పు వల్ల kanya rashi వారందరికీ కూడా శత్రువులపై ఆధిపత్యం వస్తుంది. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక తోక పలాయనం చేస్తారు. అలాగే ఈ kanya rashi వారు మరి భార్యాభర్తలతో ఈ యొక్క రాహువు meenarasi నుంచి kumbha rashi వారికి మే ఇరవై తొమ్మిది వచ్చేంత వరకు కూడా వితండవాదాలు చేసుకుంటూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటూ ఇలాగ మీ జీవితం జరుగుతూ వచ్చింది. వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు వేరే వేరే ఊర్లల్లో ఉండడం, భార్య ఒక చోట భర్త ఒక చోట, ఒకే ఊరిలో ఉన్నటువంటి భార్యాభర్తలు వేరే వేరే గదుల్లో ఉండడం, ఈ విధంగా ఉంటూ వచ్చింది. మీకు ఎవరైతే చక్కగా కాఫీలు కావాలి, టిఫిన్లు కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మెసేజీల రూపంలో ఫోనులో వాట్సాప్ మెసేజ్లు చూసుకొని ఇంట్లోనే పక్క గదిలో ఉన్న భార్యకి మెసేజ్ల రూపంలో పెడతారు. ఆమె గారు టీ తెచ్చిస్తుంది మీకు. ఈ స్థాయిలో మీ గొడవలు అనేటటువంటివి వెళ్ళిపోతాయి. మరి ఏమిటండి దీనికి కారణాలు అంటే రాహు. ఏమిటండి ఇప్పుడు దీనికి కారణాలు మే ఇరవై తొమ్మిది తర్వాత అంటే శని. ఇలాంటి సూక్ష్మ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. అంటే ఒక ఆడదాని రూపంలో, ఒక విధవ స్త్రీ రూపంలో మనకి వచ్చేస్తుంది, గొడవలు పెట్టేస్తుంది. అందువలన ఈ kanya rashi వారిని నేను ఎంతోమందిని చూశానమ్మా. వయసులో ఉన్నటువంటి పని మనుషులను పెట్టుకోవడం వల్ల భర్తలందరూ కూడా వాళ్ళు తప్పటడుగులు వేశారని కొట్టుకున్నటువంటి వాళ్ళని చూశాను. అలాగే రకరకాల సమస్యలమ్మా. ఇలాంటి ఇలాంటివన్నీ కూడా మీడియాలో చెప్పడం మాకు ఇబ్బందికరం, మీకు అందరికీ తెలిసిందే. మనుషులు ఎవరు కూడా శుద్ధపోషలేం కాదమ్మా. ఎక్కడ కరెక్ట్గా kanya rashi వాళ్ళకి తగలాలో అక్కడ తగులుతుందనమాట. అందువలన వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళకే గుమ్మడికాయలు ఎదురా అంటే భుజాలు తడుముకుంటారనే చందాన్ని ఉంటుంది.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మగోళ్ళు, ఆడవాళ్ళు చేస్తారని మనం అనడం లేదు, మగోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి నాయన. మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. బుధుడు నీచపట్టున్నప్పుడు ఏం చెప్పమంటారయ్యా? నరాల వీక్నెస్ వస్తుంది అని చెప్పడం. ఏంటండి మాకు నరాల వీక్నెస్ వచ్చేస్తుందా అంటే ఏం చెబుతాం ఇంకా? కాబట్టి శాస్త్రం ఏం చెప్తుందో అది చెప్తున్నాం నాయన. అందువల్లనే దండేసుకుని మరీ చెప్తున్నాం నాయన. శాస్త్రం శాస్త్రహితంగా శాస్త్రం ఏదైతే చెప్తుందో అది. బుధగ్రహ ప్రభావం వలన నరాల వీక్నెస్లు, మరి ఎక్కువగా సురాపానం చేసేటటువంటి వాళ్ళంటే మందు సారా ఇలాంటి తాగేటటువంటి వాళ్ళందరికీ కూడా పెరాలసిస్లు, ఇలా ఇలా చేతులు ఇలా ఊగిపోతూ ఉంటాయన్నమాట. అలాంటి వ్యాధులు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్, ఒకటి చెప్తే ఒకటి అనేటటువంటి అర్థమవుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క రాశి వారందరికీ కూడా, ఈ కన్యా రాశి వారికి గురువు యొక్క శుభదృష్టి రాహుపై ఉండడం ద్వారా మీ అందరికీ కూడా ఈ కొన్ని వ్యాపారాలు మీకు బ్రహ్మాండంగా కన్ కలిసి వస్తాయి. ఫారెన్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, జెమ్స్, కాస్మెటిక్స్, ఫ్యాన్సీ షాపులు, కిరాణా షాపులు, బట్టల షాపులు, ఇలాంటి అనేక రకమైనటువంటి వ్యాపారాలు మీకు వస్తాయి. ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉన్నారో, మరి ఎంఎన్సి కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఫారిన్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వారు, అమెరికన్ టైమింగ్స్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. రాత్రులంతా కూడా పాపం మేలు మేల్కొని ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళంతా కూడా సరైన సమయంలో సరైన తిండ్లు తినాలి అన్నం టైంకి, లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలు వచ్చేస్తాయి నాయన. మధుసూదన్ అనేటటువంటి ఒక వ్యక్తికి ఇప్పుడు ఓ ఓ అంటూ తేనుపులు ఇప్పటికీ అంటూ ఉంటాడనమాట. నైట్ డ్యూటీలు అమెరికా చేసి చేసి అమెరికా వాళ్ళు బాగానే ఉన్నారు, కంపెనీ బాగానే ఉంది, మా వాడికి తేనుపులు మిగిలినాయి. కాబట్టి ఈ ఆహార విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎథిక్స్, మోరల్స్ బాగా ఉండాలి. ఉద్యోగాలు, హరిరఘుప్రియ గారని చెప్పి ఒక మహానుభావురాలు ఉన్నారు. ఆవిడికి నెల నెల అందరూ ఉద్యోగం చేయించుకోవడమే కానీ జీతాలు ఇవ్వరు. ఆవిడ పాపం ప్రతి ఒక్కళ్ళు ఫ్రీగా చెప్పండి ఫ్రీగా చెప్పండి అంటే, ఫ్రీగా అసలు మీరు ఎందుకురా ఫ్రీగా అడుగుతారు, ఫ్రీగా మీరు ఏదన్నా ఉంటుందా ఈ సృష్టిలో ప్రపంచంలో అని వాట్సాప్ స్టేటస్ల్లో పెడతారు. జీతాలు ఇవ్వకపోతే ఏం చేస్తారు చెప్పండి.
అలాగే మాకు ఇంకో గురువు గారిని, నాయకంటి గారిని, ఆయన ఆ శంకరమంచి చెప్తాడు హోమాలు లేవు ఇవి అవి అని వద్దని. అసలు జ్యోతిషం చెప్పడం ఎందుకయ్యా, హోమాలు లేకపోతే దశరథుడు హోమం చేశాడు, రావణ బ్రహ్మ హోమం చేశాడు, ఏమిటి ఆ గరికపాటి నరసింహారావు గారు మీ గురువుగారు ఏమిటయ్యా, ఆయన ఇప్పుడు అది ఏమిటది అవధానాలు చేస్తారు, అవధానాలు వేస్ట్ అంటే సరిపో, మనం అంటే ఎలా ఉంటుంది మరి, ఆయనకు మండుద్ది కదా. ఎందుకనంటే అలా చెప్పకూడదయ్యా, జ్యోతిష్యాలు లేవని ఒక శాస్త్రానికి ఇంకో శాస్త్రం వాళ్ళు ఎలా చెప్తారంటాడు. కరెక్టే కదా మరి ఆయన అన్నది. ఎవరు ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళు చెప్పేసుకుంటే ఎట్లా? మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇవే మంచి, ఈ అవధానం వేస్ట్ అని నేను చెప్తాను వీడియో అంటాడు. నువ్వు చెప్పు మీ గురువుకి అంటాడు. కాబట్టి చెప్తున్నావు నాయన. అందువలన మీరందరూ కూడా మీ జాతకాలని చక్కగా, ఇవన్నీ రాహు అనమాట, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్. బుధుడు మీనరాశిలోకి ఉండడం వల్ల మీకు ఇదంతా కూడా ఏమవుతుందంటే కమ్యూనికేషన్ ప్రాబ్లము, నోటి దురదలు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వాళ్ళంటే మా గురువుగారులు మహానుభావులు కాబట్టి వాళ్ళకి ఏ గురుగ్రహమో కాపాడుతూ ఉంటుంది, ఉపాసనా బలం ఉంటుంది కాబట్టి. హరిరఘుప్రియ గారంటే ఆమె ఏకంగా తపస్సు చేస్తారు. ఆవిడ సతీ అనసూయ లెవెల్, అత్రి మహర్షి అనసూయ లెవెల్లో తపస్సులు చేస్తారు. మా నాయకంటి గారంటే సాక్షాత్ విశ్వామిత్రుడు, సృష్టికి ప్రతి సృష్టి చేసేస్తాడు. మా గరికపాటి గారంటే మీకు తెలిసిందే బ్రహ్మదేవుడు ఆయన. వాళ్ళతో ఎలాగా మనం పోల్చుకుంటే, కాబట్టి మనం జాగ్రత్తగా చక్కగా నిదానంగా చేసుకోవాలి నాయన. పరిహారాలు చేసుకోండి మంచిగా. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉన్నాయనుకోండి, మనం నాన్ కమర్షియల్ బేసిస్తో మనం ఫ్రీగా చెప్పడం జాతకాలు. నాన్ కమర్షియల్ బేసిస్ అంటే కానీ పేద ప్రజలకు సహాయాలు చేసుకోవాలి, సాధువులకు సహాయం చేసుకోవాలి, అనాథలకు సహాయం చేసుకోవాలి. అవి కూడా నేను చేయనంటే అమెరికాలో డబ్బులు దాచేసుకొని ఆ డబ్బులన్నీ ఎవడో బ్లాక్ కూడా వచ్చి గన్ పట్టుకుని పట్టుకుపోతాడు అనమాట. కాబట్టి నాన్ కమర్షియల్ బేసిస్తో మీ వాట్సాప్లో స్టేటస్లు పెట్టండి, వాట్సాప్లో డీటెయిల్స్ అన్నీ కూడా మేము జాతకం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పరిహారాలలో కన్యారాశి వారికి మరి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలాంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. నువ్వులతో చెలిమిడి ఉండలు తయారు చేసి, చిమ్మెలు తయారు చేసి శుభ్రంగా వచ్చినటువంటి భక్తులందరికీ మీ పాపాలు పంచేయండి. ఎవరికైతే ఒక్కొక్క ఉండ ఇచ్చేయండి, కొంత కొంత పాపం పొద్దాలు పంచుకుంటారు. ఈ రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణాలు చేయండి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి.